All the ANMs, me ANM AP health యాప్లో శాన్స్ అనేది అప్డేట్ చేయడం జరిగింది. సో మీ ముందుగా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి ANM AP health app అని కొట్టంగానే మీకు ఇక్కడ అప్డేట్ అని కనబడుతుంది. సో అప్డేట్ అనేది క్లిక్ చేసుకున్నట్లయితే మీ ANM AP health app అనేది మీకు అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత మీ ANM AP health యాప్ని ఓపెన్ చేసుకుంటే మీ ANM AP health యాప్లో మీకు అప్డేట్ అయిన దాని తర్వాత శాన్స్ అనేది మీకు ఇక్కడ అప్డేట్ అయ్యి కనబడుతుంది. ఇది మీకు ఈ శాన్స్ అనే టైల్ ఇక్కడ RCH అని ఉన్న దాంట్లోకి వెళ్తే ఇక్కడ RCH అనే దాంట్లో శాన్స్ అని మీకు అప్డేట్ అయ్యి కనబడుతుంది. ఈ శాన్స్ అనే దాంట్లోకి వెళ్తే మీకు total children, pending children, completed అనేది కనబడుతుంది. ఇక్కడ మనం వర్క్ చేయాలి అంటే పెండింగ్ చిల్డ్రన్కి వెళ్ళి ఇక్కడ మీకున్న చిల్డ్రన్ ఒక్కొక్కటి ఓపెన్ చేసి వాళ్ళకి సంబంధించిన వయస్సు అవన్నీ ఎంట్రీ చేసుకొని అండ్ ఎన్ని మంత్స్, ఇయర్సా, డేసా అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు ఇట్లా రిపోర్ట్ అనేది ఓపెన్ అవుతుంది. దీని ప్రకారం పిల్లలకు సంబంధించిన టెస్టింగ్ మొత్తం చేసి అవన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది శాన్స్ సంబంధించి. ఎవరి దాంట్లో అయినా శాన్స్ కనబడకపోతే వాళ్ళందరూ కూడా కంపల్సరీ మీ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి అప్డేట్ నొక్కి శాన్స్ అనేది వచ్చిన తర్వాత మీరు వర్క్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇది శాన్స్ సంబంధించి. Thank you, thank you to all.